నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ప్రముఖ ఆంగ్ల రచయిత మార్క్ ట్వైన్ అనేక సందర్భాల్లో సందర్భోచితంగా అనేక కోట్స్ చెప్పేవారు. అటువంటి కోట్స్లో ఒకటి పత్రికా రంగానికి సంబంధించి. ఆయన హయాంలోనే పత్రికా రంగం ఎంత భ్రష్టు పట్టిపోయిందో ఆయన చెబుతూ ఒక మాట అంటాడు. నువ్వు ప్రతిరోజు వార్తాపత్రికలు చదవకపోతే నీకు వార్తలు మాత్రమే తెలియవు. వార్తాపత్రిక చదవకపోతే నీకు వార్తలు తెలియవు. కానీ నువ్వు ప్రతిరోజు వార్తలు చదివితే నీకు అసత్యాలను మాత్రమే అవి ఇస్తాయి. అంటే నువ్వు అసత్యాలను మాత్రమే చదువుతావు అని ఆ రోజుల్లోనే మార్క్ ట్వైన్ చక్కగా చెప్పారు ఆయన. అది నేటికి, ఈనాటికి, ఈనాడుకు కూడా వర్తించే విధంగా ఉందేమో అనిపిస్తోంది. ఈనాడు దినపత్రిక నిజంగా ఒక సంచలనం పత్రికా రంగంలో. ఇటీవలి కాలంలో, అంటే ఇటీవలి దశాబ్దాల్లో అత్యంత వేగంగా తన ఉనికిని చాటుకుంటూ సర్క్యులేషన్ పెంచుకుంటూ వెళ్ళిన ఈ వర్నాక్యులర్ పత్రికల్లో ఈనాడు ఒక రకంగా చెప్పాలంటే అగ్రస్థానంలోనే ఉందని చెప్పి మనం అనుకోవాలి. ఇటువంటి పత్రికను ప్రజలు ఎంతో నమ్మకంతో ఆదరిస్తే ఆ పత్రిక మాత్రం ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఒక వ్యక్తికి, ఒక పార్టీకి కొమ్ము కాస్తూ అసత్యాలు, అర్ధసత్యాలు మాత్రమే హెడ్లైన్స్లో ఇస్తోందన్న ఆరోపణలను ఈ రోజున ఆ పత్రిక ఎదుర్కొంటుంది. నిజానికి ఈనాడు పత్రిక చదివి నాలాంటి వాళ్ళు కూడా ఎంతో కొంత ప్రారంభంలో ఎంతో కొంత సమాచారాన్ని తెలుసుకున్నాం. నా మొట్టమొదటి వ్యాసం కూడా 1982లో ఈనాడులోనే ప్రచురితమైంది. ఆ పత్రికలో వచ్చే వార్తలను మేము కట్ చేసుకొని దాచుకునేవాళ్ళం, కటింగ్స్ని. అటువంటి పత్రిక ఈ రోజున ఎందుకు భ్రష్టు పట్టిపోయిందన్న విమర్శలను ఎదుర్కొంటోంది? ఈనాడు అంటే మనకు తరచుగా గుర్తొచ్చేది ఉషోదయం మేలుకొలుపు. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఈ మీడియాకు వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ఉషాకిరణాలు, తిమిర సంహరణాలు, చైతన్య దీపాలు, మౌన ప్రబోధాలు, జగతికి ప్రాణాలు, ప్రగతి రథ చక్రాలు, ఈ ఉషాకిరణాలు, తిమిర సంహరణాలు. అంటే దీని ఒక భావం ఏంటంటే ఉదయాన్నే వచ్చే ఈ సూర్యుడి కిరణాలు చీకట్లను పారద్రోలుతాయి, విజ్ఞాన జ్యోతులను అందిస్తాయి, అలాగే మధురమైన చైతన్యాన్ని కలిగిస్తాయి, జగతికి ప్రాణాలు ప్రగతికి రథచక్రాలు ఇస్తాయి అన్నది ఆ శ్లోకం యొక్క సారాంశంగా మనం భావించవచ్చు. ఇటువంటి గొప్ప శ్లోకాన్ని చెబుతూ తన పత్రిక ద్వారా, తన మీడియా ద్వారా ఎందుకు ప్రజలను పెడదో పట్టిస్తోంది? ఎందుకు ఒక పార్టీకే కొమ్ము కాస్తుంది? ప్రజల పక్షాన నిలబడకుండా తెలుగుదేశం పార్టీ పక్షాన మాత్రమే నిలబడుతూ చంద్రబాబు నాయుడికి ఎటువంటి ఇబ్బంది కలిగినా వెంటనే దాన్ని కవర్ చేయడానికి తప్పుడు వార్తలను ప్రచారం చేయడానికి సైతం ఆ పత్రిక వెనకాడటం లేదు, ఆ మీడియా వెనకాడటం లేదు. అంటే ఇది నిజంగా పత్రికా రంగానికి ఒక రకంగా చెప్పంటే చాలా సిగ్గుచేటైన వ్యవహారంగా భావించాలి. ఈ రోజున ఈనాడు దినపత్రికలో ఒక ప్రముఖంగా ఒక వార్త ప్రచురించారు. అది తిరుమల లడ్డూకు సంబంధించింది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు చేశారు. ఆ దర్యాప్తులో ప్రధానమైన అంశం ఏంటంటే తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందా లేదా అన్నది ప్రధానమైన అంశం. ఈ సిట్టు జరిపిన ఈ దర్యాప్తులో ఈ సందర్భంగా వారు చేయించిన పరీక్షల్లో తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అయితే అలా స్పష్టంగా చెప్పడం అనేది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉందన్న భావనతో ఈనాడు ఈ రోజున ఈ వార్త రాసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అసలు మామూలుగా కాకుండా ఒక జాతీయంగా కూడా అంతర్జాతీయంగా సంచలనం కలిగించే విధంగా, మరి వారి దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయో చెప్పకుండా తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని చెప్పి వాళ్ళు ప్రకటించడం, ప్రచారం చేయడంతో కోట్లాది మంది హైందవ ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ఒక రకంగా చెప్పాలంటే వారి చాలా తీవ్రమైన మనోవేదనకు గురయ్యారు. ఆ సమయంలో కొంతమంది అయితే తిరుమల లడ్డు ముట్టుకోవటానికి, తినడానికి కూడా ఇష్టం చూపించలేదు. కానీ ఈరోజు తెలియదేంటి, వారిద్దరూ చెప్పిన దాంట్లో నిజం లేదు, దాంట్లో జంతు కొవ్వు లేదు, వేరే వేరే అంటే వెజిటబుల్ సంబంధించిన ఏవో వాళ్ళు కల్తీ చేశారు నెయ్యిలో అని చెప్పి మాత్రమే ఉంది. అయితే దీనిని కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో పాటు ఈనాడు కూడా సహించలేకపోతుంది. అందుకనే వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఏంటంటే, అరకొర సౌకర్యాలున్న ల్యాబ్ నివేదికే సిట్టుకు ప్రామాణికమా? అంటే సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్టుకి ఎక్కడ పరీక్షలు చేయించాలి అనే విషయంలో కూడా మీరే నిర్ణయిస్తారా? అది మీరే వాళ్ళని విమర్శిస్తారా? అసలు మీకు ఇక్కడ విమర్శించాల్సిన అవసరం ఏముంది? అది ఇక్కడ ఏదైనా జరిగితే సుప్రీంకోర్టు చూసుకుంటుంది అక్కడ, ఎందుకంటే సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది సిట్ని. అలా కాకుండా అసలు మీకు అనుకూలంగా మీకు ఈ నివేదిక రాలేదన్న భావనతో మీరు సిట్టును కూడా తప్పు పట్టే విధంగా వార్తా కథనాలను వండి వడ్డిస్తున్నారు, ఆంధ్రులకు అన్యాయం చేస్తున్నారన్న భావన ప్రజల్లో కలుగుతోంది. ఇదే రిపోర్ట్లో ఇక్కడ వాళ్ళు ప్రధానంగా ఏంటంటే నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది గుజరాత్లో ఉంది. వాళ్ళ దగ్గర గతంలో వీళ్ళు టెస్ట్ చేయిస్తే అక్కడేవో జంతువుల కొవ్వు అవశేషాలు కనిపించాయి అని వాళ్ళు చెప్పినట్లుగా ప్రచారం చేశారు. కానీ అప్పట్లో కూడా ఈనాడు చెప్పిన కథనం ప్రకారమే అప్పట్లో ఈ గుజరాత్లో ఎన్డీఆర్ఐలో చేసిన పరీక్షలో కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, ఎస్ విలువ కంటే పరీక్షించిన నమూనాల్లో హెచ్చుతగ్గులు ఉన్నాయని, దానిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె వంటివి కలిసి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేసింది. ఇది ఈనాడు ఈరోజు ఇచ్చిన కథనమే. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏరుకోరి గుజరాత్కి పంపించి అక్కడ టెస్ట్ చేయిస్తే అక్కడ వాళ్ళు కూడా ఉన్నాయని చెప్పి నిర్ధారించలేదండి, అనుమానం వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని ఈ రోజున ఈనాడు కూడా పేర్కొంది. అయినప్పటికీ అనుమానాలు ఉన్నప్పటికీ కూడా దాంట్లో కలిపేశారని చెప్పి ప్రచారం చేశారు. దాన్ని ఈనాడు చాలా ప్రముఖంగా ప్రచురించింది. ఇప్పుడేముంటుంది, మీరు గుజరాత్లో కాకుండా ఏదో అనామక సంస్థ ఎన్డీడీబీ దీనికి మీరు ఎందుకు పంపించారు అని చెప్పి ఇప్పుడు ఈ రోజున క్వశ్చన్ చేస్తుంది. అంటే ఎన్డీడీబీకి ఆ సామర్థ్యం లేదు, అంటే ఎన్డీడీబీ దీంట్లో కొవ్వు శాతం ఉంది, మేము ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పి చెప్తే మాత్రం ఈనాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎగిరి గంతేసి రాష్ట్రం అంతా కూడా అసలు ఈ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని అసలు చెమడాలు ఊడదీసేలాగా వాళ్ళు ప్రవర్తించేవారు. ఇది ఎన్డీడీబీకి కొన్ని శాంపిల్స్ పంపితే వారు నివేదిక ఇస్తే దాని మీద సిట్ అభ్యంతరం వ్యక్తం చేయలేదు. సిట్ దాన్ని యాక్సెప్ట్ చేసింది. సిట్ దాన్నే ఛార్జ్షీట్లో పేర్కొంది. కానీ ఈనాడు అంగీకరించడం లేదు. ఈ విషయంలో మీకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మౌనంగా ఉన్నప్పటికీ కూడా ఈనాడు మౌనంగా ఉండటం లేదు. ఎందుకు అసలు కందకలేని దురద కత్తిపేటకెందుకు? అసలు మీకెందుకు? మీరు వార్తను వార్తగా రాయకుండా మీ అభిప్రాయాల్ని, అంటే ఒక రాజకీయ నాయకులు చేసే ప్రసంగాల్లాగా మీ వార్తలు ఉంటే ఎలాగది? అంటే ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ వాళ్ళు ఎంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తుందంటే ఈ ల్యాబ్ నివేదిక, అంటే ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక ఆధారంగా ఈ నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె కలిసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని తేల్చేయడం విస్మయపరుస్తోంది. అదేంటి అక్కడ లేకపోతే లేదని చెప్పారు వాళ్ళు, ఉంటే ఉంటుందని చెప్పి అంటారు. మీకు విస్మయం ఎందుకు కలుగుతుంది? సామాన్య ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి, హైందవులకి ఎటువంటి విస్మయాలు లేవు. మరి మీకెందుకు? అసలు మీరు యాజ్ ఏ ఒక పత్రికగా మీ రోల్ ఏమిటి? ప్రజలకు వార్తలు అందించడం, వ్యాఖ్యానాలు చేయటం కాదు. కానీ ఈ రోజున ఈనాడు ఒక రకంగా చెప్పాలంటే బరి తెగించిందని చెప్పి కొంతమంది అంటారు, కానీ ఇంకంతకన్నా కూడా ఏమన్నా పెద్ద మాట ఉందో తెలియదు. ఈ ప్రెస్కు సంబంధించి కొన్ని ప్రమాణాలు ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళు కాలరాస్తున్నారు. కేవలం చంద్రబాబు నాయుడు ప్రయోజనాలను కాపాడటం కోసం అని చెప్పి ఆ పత్రికను నడుపుతున్నట్లుగా కనిపిస్తోంది. ఇది అత్యంత శోచనీయమైన పరిణామంగా మనం భావించాలి. ఈనాడు లాంటి పత్రిక ఇకనైనా మారితే, అంటే రామోజీరావు గారు కాలం చేసిన తర్వాత ఆయన కుమారుడి చేతుల్లోకి పగ్గాలు వచ్చాయి. నేనైతే వ్యక్తిగతంగా ఆశించాను ఈనాడు పత్రికలో కొంత మార్పు వస్తుందేమని చెప్పి. కానీ దారుణమైన విషయం ఏంటంటే తండ్రి కన్నా కూడా తనయుడు మరింత ఎక్కువగా ఈ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతో అంటకాగుతూ వారి ప్రయోజనాలను కాపాడే విషయంలో తన తండ్రి కన్నా కూడా ఒక 10 అడుగులు ఎక్కువ వేస్తున్నారు. ఇది మరి నిజంగా అత్యంత శోచనీయమైన విషయం. వీళ్ళు ఎంత స్థాయికి దిగజారుతున్నారంటే ప్రతిరోజు కూడా వార్తల కన్నా కూడా వీళ్ళు వండి వార్చి వడ్డిస్తున్న కల్పిత కథనాలు, ఏకపక్ష కథనాలు, అలాగే హాఫ్ ట్రూత్ అంటే సగం సగం నిజాలు చెప్పడం, లేకపోతే పూర్తిగా అబద్ధాలు చెప్పడం అనే పనిలో నిమగ్నమై ఉన్నారు. పాఠకులు ఇటువంటి వార్తా కథనాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే వాళ్ళు వీటి ప్రభావానికి గురయ్యి భవిష్యత్తులో సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా ఈ పత్రికలు ఈనాడు కావచ్చు, జ్యోతి కావచ్చు, లేదా అనుకూలంగా ఉన్న మీడియా మహా టీవీ, అలాగే ఇతరత్ర వాళ్ళు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, TV5, ఈ పత్రికల ఈ వండి వార్చిన కథనాలను ప్రజలు నమ్మారు. ఫలితంగా ఈ రోజున వారు ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితి పునరావృతం కాకుండా ఉండాలి అంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, చైతన్యవంతులు అవ్వాలి. ఏది వార్త, ఏది వండి వడ్డించిన వార్త, ఏది నిజం, ఏది అబద్ధం అని తెలుసుకోవటానికి వారు కొంత సమయాన్ని కేటాయించవలసిన సమయం ఆసన్నమైంది.